ఎస్టీ సెల్ ఆదోని నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎరుకల రమేష్ నియామకం. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడిగా ఎరుకల రమేష్ ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన క్రమంలో ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి వారిని అభినందిస్తూ శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని, ఆదోనిలో మళ్లీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే బాధ్యతను తీసుకోవాలని, ఎస్టీ కులాలందరినీ కలుపుకొని రాబోయే ఎన్నికలకు సిద్ధం కావాలని వారికి పిలుపునిచ్చారు. ఎరుకల రమేష్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న నాపై పెట్టిన బాధ్యతను నేను సక్రమంగా నిర్వహించి రానున్న రోజుల్లో ఎస్టీ కులాలన్నింటినీ కలుపుకొని ఆయనకు అఖండ మెజార్టీ సంపాదించి పెట్టడమే నా ధ్యేయంగా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆయన మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారి వెంట పరిగెల నారాయణ, ఆదోని నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ అధ్యక్షుడు దేవదాసు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకులు గంగాధర్ తదితరులు ఆయన వెంట ఉన్నారు.
చిన్నగా ఉన్నప్పటి నుంచి.
రైట్.
నాయకులు.
ప్రకారంగా కమిటీ వేయడం జరుగుతూ ఉంది. అన్ని కులాల వారు కూడా కమిటీలు వేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిలో ఎస్టీసీఎల్ విభాగానికి అధ్యక్షునిగా టౌన్కి మన రమేష్ని నియమించడం జరిగింది. ఎందుకంటే బాగా వర్క్ చేసినాడు గతంలో కూడా మన పార్టీ పరంగా వాళ్ళ నాయన ఉన్నప్పటి నుంచి కూడా దాదాపుగా 30 ఏళ్ళ నుంచి మనతోనే ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు కమిటీలు వేస్తా ఉన్నాం కాబట్టి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో మొన్న అంతకుముందు కూడా ఒకసారి మన వాళ్ళ నాయన్ని మా మార్కెట్ యార్డ్ డైరెక్టర్ చేశాను. మళ్ళీ రమేష్ కూడా మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టే రమేష్ ప్రాధాన్యత ఇచ్చామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా రమేష్ చెప్పేది ఏమంటే, ఎస్టీ సెల్లో అధ్యక్షుడిగా ఉన్నాం కాబట్టి నియోజకవర్గానికి బాగా అందరినీ కలుపుకొని పని చేసుకొని పార్టీని ముందుకు తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
కార్యక్రమం ఆ రోజుల్లో చాలామంది పెద్దలు ఎక్కువ భాగం వాళ్ళ సమస్యల మీద నేను పోరాటం చేసినాను. ఈరోజు ఎస్టీల తరఫున ఆదోని నియోజకవర్గానికి ఎరుకల రమేష్ గారిని మిత్రుడు, మంచి యువకుడు, ఉత్సాహవంతుడు. ఆయన ఎన్నుకున్నందుకు గాను పార్టీ నాయకత్వానికి, మాజీ శాసనసభ్యులు వై సాయిప్రసాద్ రెడ్డి గారికి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో ఇంతకుముందు కూడా పార్టీ వాళ్ళ కుటుంబాన్ని అయితేనేమి, వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ క్యాస్ట్ని అయితేనేమి గుర్తించి మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నా వ్యక్తిగత రిక్వెస్ట్ ఏమంటే రమేష్ గారికి అయితేనేమి, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకైతేనేమి, ఈ నియోజకవర్గంలో మన గిరిజనులకి ఎక్కడైనా అన్యాయం జరిగితే అందరూ ఏకతాటిగా ఉండి రమేష్ నాయకత్వాన మనం కంపల్సరీ పోరాడదాము. మన జాతి మీద కానీ మన కులస్తుల మీద కానీ ఎవరైనా కూడా ఎలాంటి ఆటంకాలు జరిగినా వాటికి వ్యతిరేకంగా మనం పోరాడడానికి అందరూ సిద్ధంగా ఉండాలని, ముఖ్యంగా రమేష్ ముందుండి నడిపించాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రమేష్ గారు కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.